ఇది ఆయన ఎద్దులు కట్ ఎద్దులు కట్టేస్తున్నటువంటి షెడ్డు చేసినారనమాట. దానికోసం ఒక ఫ్యాను, తర్వాత ఎయిర్ కూలర్ కూడా ఆయన అందజేసినాడు. ఈరోజు మన బాపురం గ్రామంలో చాలా సంవత్సరాల క్రితం ఒక మంచి రికార్డ్ అయినటువంటి సాధించినాడు అనమాట. ఇదంతా ఆయన చేసుకున్నటువంటి షెడ్ అనమాట. ఈ రెండు ఎద్దులతో ఇలా ఉన్నాయి.
రెడీ.
మన మధ్యలో ఉన్నటువంటి పల్లె పక్కన పల్లెటూరు నుంచి వచ్చినటువంటి దొమ్మలదిన్నె నాగరాజ్ అన్న గారు, ఆయన కూడా ప్రతి సంవత్సరము కార ఉణివే సందర్భంగా ఆయన ఎద్దులతో దొమ్మలదిన్నె అంత గ్రామ రికార్డునే సాధి సాధించినటువంటి అన్నగారు.
ఇతే బా.
చూద్దాం, ఆయన కూడా ఈ పోటీలో పాల్గొన్నాడు. ఆయన ఇలాంటివి కార్యక్రమంలో తన గ్రామంలో చేస్తాడా లేదనేది, ఈరోజు జరిగినటువంటి ప్రోగ్రాం ఎలా ఉంది అనేది ఆయన మాటలో విందాం. అన్న నమస్కారం అన్న.
నమస్తే.
ఈరోజు బాపురం జరిగేటటువంటి హుసేన్ అన్న గారి ఎద్దులు.
అవును, మా అన్నోళ్ళ ఎద్దులు అక్కడ నుంచి ఒక కిలోమీటర్ ఎక్కుకొని వచ్చినవి. ఎక్కుకొని వచ్చి బాగానే ఎగ్గినాము. ఇంతకుముందు ఒకసారి ఎగ్గినాము, ఇప్పుడు ఒకసారి ఎగ్గినాము. ఇంకా బాగా జరిగిందని కోరు.
ఓకే అన్న, మీ ఇది ఏమన్నా ఆయన కోరిక మీద నెరవేర్చినాడా, లేదంటే రైతులు చూసి ఇలాంటివి చేస్తే పల్లెటూరు ఇంకా ఎదుగుతుంది, పల్లెటూరులో జరుగుతున్నటువంటి గిరికా బండి పోటీ కానీ బండలాగుట పోటీ కానీ అలాంటివి ఏమన్నా ట్రై చేస్తాడా అని చెప్పండి అన్న.
అలాంటివి ఏం లేవు, కానీ పండుగ సందర్భంగా మేము పెట్టుకున్నాము పల్లెటూరులో. మా అన్నోళ్ళవే ఎద్దు. అక్కడ వంకావతల నుంచి మారమ్మ గుడి కాడ నుంచి ఊర్లోకి ఇక్కొని మారమ్మ పెద్ద మారమ్మ గుడి కాడికి ఇక్కొని వచ్చినారు. బాగానే వచ్చినాయి.
ఓకేనా, అన్నగారు కూడా చాలా పల్లెటూరు నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘన విజయంగా సాధించినారు. ఆయన కూడా చాలా సపోర్టు ఉన్నారు అనమాట. ఇలాంటి కార్యక్రమాలు చూసి మన ఇంకా ఎవరైనా రైతులు కూడా ఇలాంటి ప్రోగ్రాంలు చేయాలని చేసి మన మధ్యలో నాగరాజ్ అన్న గారిని కూడా కోరుతున్నాము. ఇలా ఇలాంటి కార్యక్రమాలు మీ ఊర్లో ఏమన్నా పెద్ద ఎత్తున ఉంటే కానీ మీరు చే ట్రై చేసే అవకాశం ఉందంటారా?
లేదు లేదు ఈడ పల్లెటూరులో మన అన్నోళ్ళే బాపురం గ్రామంలో బండి రెండు బండిలతోనే ఎగ్గిచ్చినారు. పర్లేదు, బాగా ఎక్కువ వచ్చిన ఒక కిలోమీటర్.
మీకు ఏమైనా సంతోషం అనిపించిందా, లేదంటే ఇట్లాంటివి జరిగితే ఎద్దులకి కష్టము చే- చేయకూడదు అని ఏమన్నా మీరు అంటున్నారు?
ఏం లేదు, సంతోషమే. కానీ పది గ్రామాల్లో జనాలంతా కలిసినారు, కానీ బాగా అయింది పండుగ రోజున. ఇంకా సెలవు.
ఓకే. ఇక్కడ మన పక్కన పల్లెటూరు నుంచి చాలా మంది వచ్చినారనమాట రైతులు. ఈ కార్యక్రమం.